గంజి అంగులు వేసినావు కానీ అందులో గంజి అంగులు వేసి నర్సింగ్ యాదవ్ అంటే రెక్కలు ఇట్లనే పెట్టిండిగా.
నర్సింగ్ యాదవ్ కదా
అయిపోయేదాకా 5 ఏళ్ళకి 5 ఉంగరాలు పెట్టిగా.
పులి.
మన సదన్న అంటే సన్న ముచ్చట కాదు, ఇది చాలా దొడ్డు ముచ్చట. ఎందుకంటే సదానందమే జనానందం. అందరికి శనార్థి మా ఊరు కనగరిత అని ఎంట్రీ ఇస్తాడు ప్రతి ఒక్క ఇడివెలల్లా. అది ఆయన ఎంత ఎప్పటికీ చెట్టు మీద చిలక లేకుంటాడు, ఏమి టెన్షన్ ఉండదు. ఆయన స్కూల్లో పాఠాలు చెప్తాడా, స్కూల్లోకి చదువుకోనికి పోతాడా, అంత ఆయన మనసును చూస్తే అంత నిమ్మలంగా ఎంత ప్రశాంతంగా ఆయన ముఖం చూసినట్టే ఉంటుంది. నిజంగా ఇవాళ సోషల్ మీడియం వచ్చింది, ఇవాళ పాటలు వచ్చినాయి, ఇవాళ అన్ని కథలు పెట్టుకుంటున్నాం మేము. కానీ ఏమి లేనాడో యూట్యూబ్లో నీ సొంత పైసలు పెట్టుకొని మానిటైజేషన్ అనే కథ లేనప్పుడు కూడా నువ్వు పెట్టినవే.
అవును
అందులో మేమంతా పని చేసినాం. మేము 500 రూపాయలు తీసుకొని ఒక దినం కూలి చేసినాం నీ తాన. అందుకు నీకు శనార్థి.
నన్ను
ఎవ్వరు ఏదన్నా చేయొచ్చు, ముఖం బాగాలేదనో పైసలు లేవనో అసలు ఊళ్ళోనే ఉంటున్నామనో రందెందుకు? పట్నంలో పోయి ఉంటేనే తీసిమార్కాలం అవుతామా?
కాదు
ఊళ్ళో కూడా మోతవారిని మళ్ళా అదే తెర మీద పెట్టిండు.
అది
ఊళ్ళో ఉంటారుగా మోతవారు అంతా, ఆ మోతవారి కథనే. మోతవారి అంటే మీ ఊళ్ళో ఉంటుండేనా నాయసంటి మోతవారి?
ఉంటారు కానీ ప్రతి ఊర్లో మోతవారు ఉంటాడు,
ప్రతి ఇంటికి ఉంటాడు.
ప్రతి ఇంటికొకళ్ళు ఉంటారు మోతవారి,
అసలు చెప్పాలంటే ఇప్పుడు ప్రతి ఒక్కడు మోతవారి.
మోతవారి
అంతే. అప్పుడు ఇంటికొకడు ఉండే, ఇప్పుడు ప్రతి ఒక్కడు మోతవారి.
ఎవరి కాడి సెల్ ఫోన్ ఉంటే చాలు మోతవారి.
మోతవారి.
అవును,
ఎందుకంటే స్టేటస్ మారుస్తున్నాడు పెట్టి, అరే మోసం చేసిన వాడిని నమ్మకు అంటని అలా పెట్టిండు అనుకో అన్ని దిట్టజాలకి ఇలా పెడతాడు.
ఎవరిని తలగాలో వారికి తగులుతుంది, తలగలోకి కూడా సమ్ టైమ్స్ తగులుతుంది.
ఇట్లా
కొందరు వీళ్ళ మోసం చేస్తారన్న, వీళ్ళ మోసం చేసి ఎవరిని మోసం చేద్దని పెడతారు ఇంకా అట్లా కూడా ఆయన మోతవారే.
అవును,
అది పెద్ద మోతవారు అది.
ఈ మోతవారి శాతాలు అన్నీ ఉన్నాయి.